ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు మీ ప్రేమ జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. మీ ప్రేమ మీ జీవితంలో కొత్త అద్భుతాన్ని తెస్తుంది. మీకు ఎవరిపైనైనా ప్రేమ ఉంటే మీ సంబంధం మరింత బలపడుతుంది మరియు మీ ప్రేమని ఆస్వాదించే అవకాశం మీకు లభిస్తుంది. మీ ప్రేమకు బదులుగా మీరు ప్రేమని పొందుతారు మరియు మీ సంబంధం మరింత మధురంగా మారుతుంది. మీరు వైవాహిక జీవితంలో కొత్త సవాళ్ళని ఎదుర్కోవలసి రావచ్చు. పిల్లలకి సంబంధించిన కొన్ని సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ పిల్లల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ పిల్లల్ని మీ ప్రేమ మరియు సంరక్షణతో నింపాల్సిన సమయం ఇది. వారిని మీతో ఎక్కువ సమయం గడిపేలా చేయండి మరియు వారి అవసరాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు నేర్చుకోవడం మరియు ఎదుగుదల కోసం ఒక సాధారణ అవకాశాన్ని అందిస్తుంది. పుస్తకాలు లేదా ఇతరులతో నిమగ్నమై ఉండడం మీ కెరీర్ మరియు వ్యక్తిగత జీవితంలో తలుపులు తెరుస్తుంది. ఇది మీ సాంకేతిక నైపుణ్యాల్ని పెంపొందించుకోవడం, కళాత్మక ప్రతిభను మెరుగుపరుచుకోవడం లేదా రెండింటిలో కొంచెం స్వీయ అభివృద్ధి కోసం సమయాన్ని కేటాయించడం ముఖ్యం. అదనంగా ఈ జ్ఞానం యొక్క అన్వేషణ మీ ఆసక్తుల్ని పంచుకునే కొత్త పరిచయస్తులతో అర్థవంతమైన కనెక్షన్లని ఏర్పరచుకోవడంలో మీకు సహాయపడుతుంది. స్థానిక సంఘాలతో మీటింగ్స్ లో పాల్గొనేటప్పుడు జాగ్రత్త వహించాలి. మీరు ఎకో టూరిజంలో పాల్గొనగల లేదా స్థానిక ప్రాజెక్టులతో స్వచ్ఛందంగా పాల్గొనే గమ్యస్థానాన్ని పరిగణించండి. ప్రయాణానికి ఈ విధంగా బహుమతిగా ఉండడమే కాకుండా మీరు ప్రదర్శించే ప్రదేశాలకు లోతైన కనెక్షన్ అందిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అధిక జాగ్రత్తలు తీసుకోవాలని సలహా. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.